వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
అస్సాంలో ఓ మహిళా ఆఫీసర్ కోట్లకు పడగలెత్తింది. తక్కువ కాలంలోనే కోట్లు వెనకేసుకుంది. అధికారులు జరిపిన సోదాలలో కోట్లల్లో నగదు, కేజీల కొద్దీ బంగారం దొరకడంతో సివిల్ సర్వీస్ అధికారి నుపూర్ బోరాను పోలీసులు అరెస్టు చేశారు. గువాహటికి చెందిన ఆమెపైన భూ కుంభకోణానికి సంబంధించి ఆరోపణలు ఉన్నాయని సీఎం హిమంత బిశ్వశర్మ ఆరోపించారు. అస్సాంలో అవినీతి నిరోధక శాఖ దాడులలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారని, అక్రమ భూ బదిలీలకు పాల్పడ్డారని ఆరోపణలు ఎదుర్కొంటున్న అస్సాం సివిల్ సర్వీస్ అధికారిని నూపూర్ బోరాను పోలీసులు అరెస్టు చేశారు. ఆమె నివాసంలో కోటి రూపాయల నగదుతో పాటు మరో కోటి రూపాయల విలువ చేసే వజ్రాలు, భారీగా బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. బంగ్లాదేశ్ వలసదారుల విషయంలో ఆమె ప్రమేయం పైన కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన రాష్ట్రంలో సంచలనంగా మారింది. ప్రస్తుతం ముఖ్యమంత్రి ప్రత్యేక విజిలెన్స్ సెల్ అధికారుల బృందంలో నుపూర్ బోరా పనిచేస్తున్నారు. గువాహటికి చెందిన ఆమెపైన భూ కుంభకోణానికి సంబంధించి ఆరోపణలు ఉన్నాయని సీఎం హిమంత బిశ్వశర్మ ఆరోపించారు. బార్పేట్ జిల్లాలో సర్కిల్ ఆఫీసర్గా ఉన్నప్పుడు డబ్బుకు బదులుగా భూమిని లంచంగా తీసుకున్నట్లు తేలిందన్నారు. దీంతో గత 6 నెలలుగా ఆమెపై నిఘా ఉంచినట్టుగా వెల్లడించారు. ఈ క్రమంలోనే ఆమె ఇంటితో సహా మరో 3 ప్రదేశాలలో సోదాలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ సోదాలలో 90 లక్షల నగదుతో పాటు కోటి విలువైన బంగారు ఆభరణాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆమెను అరెస్టు చేసి విచారిస్తున్నట్లు వెల్లడించారు. ఇక నుపూర్ బోరా సివిల్ సర్వీస్ అధికారి, గోలాఘాట్లో నివాసం ఉంటున్నారు. ప్రస్తుతం కమ్రూప్లో సర్కిల్ అధికారిగా విధులు నిర్వహిస్తున్నారు. 2019లో అస్సాం సివిల్ సర్వీసెస్లో చేరారు. అవినీతికి పాల్పడుతున్నట్లు ఫిర్యాదులు అందడంతో అధికారులు ఆమె ఇంటిపైన నిఘా ఉంచి సోదాలు నిర్వహించారు. దీంతో ఆమె ఇంట్లో 500 రూపాయల నోట్ల కట్టలు లభ్యమయ్యాయి. ఇప్పటి వరకు 2 కోట్ల నగదు, ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. ఇక బార్బెట్లోని అద్దె ఇంట్లో జరిగిన దాడిలో 10 లక్షల నగదు కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తంగా 2 కోట్ల నగదు, ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. వివాదాస్పద భూములను మార్పిడి చేస్తున్నట్లుగా ఆరోపణల నేపథ్యంలో గత 6 నెలలుగా ఆమెపై నిఘా ఉంచినట్లు ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ తెలిపారు.
నుపుర్ బోరాపై వచ్చిన ఆరోపణలపైన గత 6 నెలలుగా తమ నిఘా ఉందని ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ తెలిపారు. ఆదాయానికి మించి ఆస్తులు, నగదు కూడబెట్టారన్న ఫిర్యాదుల ఆధారంగా ఈ చర్య తీసుకున్నామని చెప్పారు. బార్బేటాలో పనిచేసిన సమయంలో ఆమె అక్రమ భూ బదిలీలకు పాల్పడ్డారని, హిందువుల భూమిని మరొక వర్గానికి బదిలీ చేశారని ఆరోపించారు. మైనార్టీ ఆధిపత్య ప్రాంతంలోని రెవెన్యూ సర్కిళ్లలో అవినీతి విపరీతంగా పెరిగిపోయిందని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. కాగా బార్బేట్లో ఆమెకు సహాయకుడిగా పనిచేసిన లాల్ మండల్ సురాజిత్ డేకా నివాసంలో కూడా అధికారులు సోదాలు చేశారు. ఇతడిపై కూడా భూ కుంభకోణం ఆరోపణలు ఉన్నట్లు తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.